Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ప్రతి దినములాగానే ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. తండ్రి, కృప చూపించమని అడుగుచున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 24వ అధ్యాయం 5 నుండి 9 వచనములు. జ్ఞానం గలవాడు బలవంతుడుగా నుండును, తెలివిగలవాడు శక్తిమంతుడుగా నుండును. వివేకం గల నాయకుడవై యుద్ధం చేయుము, ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరం. మూర్ఖునికి జ్ఞానం అందదు, గుమ్మమునొద్ద అట్టివారు మౌనులై ఉందురు. కీడు చెయ్య పన్నాగములు పన్నువానికి తంటలమారని పేరు పెట్టబడను. మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు హేయులు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 5 నుండి 9 వచనాలు జ్ఞానం, వివేకం, ఆలోచనల ప్రాముఖ్యతను మరియు అవి లేని వారి పరిణామాలను వివరిస్తాయి. ఈ వచనాలు ఒకదానికొకటి అనుబంధంగా ఉండి జ్ఞానం యొక్క బలము, నాయకత్వంలో వివేకం అవసరతను మరియు మూర్ఖత్వం, దుష్టత్వాల ఫలితాలను నొక్కి చెబుతాయి. ఇప్పుడు 5వ వచనాన్ని చదువుకుందాం మరొక్కసారి. జ్ఞానం గలవాడు బలవంతుడుగా నుండును, తెలివిగలవాడు శక్తిమంతుడుగా నుండును. ఈ వచనం శారీరక బలానికి మించిన బలాన్ని గురించి మాట్లాడుతుంది. నిజమైన బలం మరియు శక్తి జ్ఞానము, తెలివి నుండి వస్తాయని ఇది సూచిస్తుంది. జ్ఞానం అనేది సరైన నిర్ణయాలు తీసుకోవడం, పరిస్థితులను సరిగ్గా అంచనా వేయడం మరియు దైవిక సూత్రాలను అనుసరించడం వల్ల కలిగే అంతర్గత బలం. తెలివి అనేది సమాచారాన్ని, వాస్తవాలను మరియు సూత్రాలను అర్థం చేసుకోవడం ద్వారా వచ్చే శక్తి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం ఇలా చెబుతూ ఉంది, చివరిగా ప్రభునందును ఆయన బలాతిశయమునందును బలవంతుడు అని చెబుతుంది. దేవుని జ్ఞానంలో మరియు ఆయన బలముపై ఆధారపడడంలోనే నిజమైన బలం ఉంది. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, నన్ను బలపరుచువాని యందే నేను సమస్తమును చేయగలనని పౌలు అంటాడు. ఇది దైవిక జ్ఞానంతో కూడిన ఆత్మీయ బలాన్ని సూచిస్తుంది. భౌతికంగా బలహీనంగా ఉన్నప్పటికీ జ్ఞానంతో కూడిన వ్యక్తి ఎలాంటి పరిస్థితుల్లోనైనా బలంగా ఉండగలడు. ఇప్పుడు 6వ వచనాన్ని చదువుకుందాం. వివేకంగల నాయకుడివై యుద్ధము చెయ్యు, ఆలోచన చేపువారు అనేకులుండుట రక్షణకరం.
ఈ వచనం వివేకం, ఆలోచనల ద్వారా విజయం కలుగుతుందని చెబుతూ ఉన్నది. అంతేకాకుండా యుద్ధం లేదా జీవితంలోని సవాళ్లు వంటి క్లిష్ట పరిస్థితుల్లో వివేకం మరియు బహుళ సలహాల ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంది ఈ వచనం. వివేకం అనేది సమర్థవంతమైన నాయకత్వానికి ఇది చాలా కీలకం. వివేకం గల నాయకుడు సరైన వ్యూహాలను రూపొందించగలడు, సవాళ్లను అర్థం చేసుకోగలడు మరియు తన అనుచరులను సరైన దిశలో నడిపించగలడు. అయితే వివేకం గలవాడు ఇతరుల ఆలోచనలను కూడా వింటాడు, కానీ ఏది సరైనదో నిర్ణయించుకోగలడు. ఇది సరైన సమగ్రమైన నిర్ణయాలకు దారితీస్తుంది మరియు తప్పులను నివారించడంలో సహాయపడుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 16వ వచనం ఒకరితో ఒకరు మనసును ఐక్యపరచుకొనుడి అని బోధిస్తుంది. సంఘములో ఐక్యత మరియు పరస్పర సలహాలు బలమైన నిర్ణయాలకు దారితీస్తాయి. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయంలో అపోస్తులు మరియు పెద్దలు కూడుకొని కీలకమైన సమస్యపై అనేక మంది సలహాలు విని పరిశుద్ధాత్మ ద్వారా సరైన నిర్ణయం తీసుకుంటారు. ఇది ఆలోచన చెప్పువారు అనేకులు రక్షణకరమైన సూత్రానికి ఒక గొప్ప ఉదాహరణ. అంటే ఆలోచన అనేటువంటిది అందరూ కలిసి ఆలోచన చేస్తారు, కానీ అందులో మరి ప్రార్థన చేసి ప్రభువా నీ చిత్తం ఏమిటి అని తెలుసుకుని దాని ప్రకారము దేవుడిచ్చినటువంటి జవాబును బట్టి వెళ్ళడం ఉత్తమమైనటువంటి. కొన్నిసార్లు మన యొక్క ఆలోచనలు పనిచేయకపోవచ్చు సమస్యలో ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఇతరుల సలహాలు కూడా అవసరమే, కానీ ఆ సలహాలు ఇచ్చేవారు నిజంగా దేవుని ఆత్మతో నింపబడ్డారా లేదా అనేది మాత్రం చాలా ముఖ్యమైనటువంటిది. ఇప్పుడు మరి 7 నుండి 9 వచనాలు చదువుకుందాం. మూర్ఖునికి జ్ఞానం అందదు, గుమ్మమునొద్ద అట్టివారు మౌనులై ఉందురు. కీడు చెయ్య పన్నాగములు పన్నువానికి తంటల మారి అని పేరు పెట్టబడును. మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు హేయులు. ఈ వచనం మూర్ఖత్వం మరియు దుష్టత్వం యొక్క పరిణామాలను వివరిస్తూ ఉంటుంది. మూర్ఖుడు జ్ఞానాన్ని అర్థం చేసుకోలేడు లేదా స్వీకరించలేడు. గుమ్మమునొద్ద మౌనులై ఉందురు అంటే ప్రజలు గుమిగూడే ముఖ్యమైన ప్రదేశంలో, న్యాయస్థానం లేదా బహిరంగ చర్చా వేదిక అన్నమాట. మూర్ఖులు మాట్లాడటానికి లేదా తెలివైన సహకారం అందించడానికి అసమర్థులుగా ఉంటారు. వారికి చెప్పడానికి విలువైనది ఏమీ ఉండదు. చెడును పన్నాగం పన్నేవాడు సమాజంలో చెడు పేరును పొందుతాడు. అతని ఉద్దేశాలు స్పష్టంగా తెలిసిపోతాయి. మూర్ఖుడు చేసే ఆలోచనలు కూడా పాపపూరితమైనవిగా, వినాశకరమైనవిగా ఉంటాయి. అతని ఆలోచనలు స్వార్థం, అజ్ఞానం లేదా దుష్టత్వం నుండి వస్తాయి. అపహాసకులు అంటే నరులకు హేయులు అనేనంటే మరి 9వ వచనంలో ఉన్నటువంటి మాట, ఇతరులను అపహాస్యం చేసేవారు, దేవుని విషయాలను తేలిగ్గా తీసుకున్నవారు సమాజానికి దేవునికి అసహ్యులుగా ఉంటారన్నమాట. వారి ప్రవర్తన వినాశకరమైనది.
అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21, 22 వచనాల్లో పౌలు అంటాడు, దేవుని తెలిసి ఉండియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు. అయినను తమ వాదమందు వ్యర్థులైరి, వారి అవివేక హృదయము చీకటి మయమాయను, తాము జ్ఞానులను చెప్పుకొనొచ్చు మూర్ఖులరేని వివరిస్తాడు. మూర్ఖులు తమ జ్ఞానాన్ని తిరస్కరించి అవివేకంగా మారుతారు. జ్ఞానాన్ని తిరస్కరిస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి జ్ఞానం అక్కర్లేదు. వారి కరెక్ట్ అనుకుంటారు, వారు చెప్పింది కరెక్ట్ అనుకుంటారు, వారే సరైన వారు అనుకుంటారు. అందుకే ఇతరుల జ్ఞానం తిరస్కరిస్తూ ఉంటారు. తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం మొదటి 5 వచనాలు చూస్తే అంత్యదిన మనుషులు ఎలా ఉంటారో వివరిస్తుంది. స్వార్థపరులుగా ఉంటారు, ధనాశ గలవారుగా ఉంటారు, అపహాసకులుగా ఉంటారు, దైవభక్తి లేని వారుగా ఉంటారని చెప్తుంది. ఇది సామెతల గ్రంథం 24 అధ్యాయం 8, 9లోని లక్షణాలతో సరిగ్గా సరిపోయేటటువంటి వచనం ఇది. మత్తయి సువార్త 12 అధ్యాయం 34 వచనం, హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడును అని యేసయ్య చెప్పాడు. మూర్ఖుల చెడు ఆలోచనలు వారి మాటల్లో, ప్రణాళికలో వ్యక్తమవుతాయి. ఇక చివరిగా సామెతల గ్రంథం 24 అధ్యాయం 5 నుండి 9 వచనాలు జ్ఞానం, తెలివి మరియు వివేకనవి కేవలం వ్యక్తిగత అభివృద్ధికి మాత్రమే కాకుండా సమర్థవంతమైన నాయకత్వానికి మరియు జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి కూడా అత్యవసరమని స్పష్టం చేస్తున్నాయి. అదే సమయంలో మూర్ఖత్వం, చెడు పన్నాగం మరియు అపహాసం అనేవి పాపపు స్వభావానికి చిహ్నాలే కాకుండా సమాజంలో కూడా అసహ్యకరమైనవి మరియు నాశకరమైనవి అని ఈ వచనాలు హెచ్చరిస్తున్నాయి. నిజమైన జ్ఞానం దేవుండే వస్తుందని మరి క్రీస్తులో ఉందని కొత్త నిబంధన బోధిస్తుంది. మన జీవితంలో జ్ఞానం మరియు వివేకాన్ని కలిగి ఉండడం ద్వారా మనం బలంగా, సమర్థవంతంగా ఉండగలం మరియు దుష్టత్వం, మూర్ఖత్వం యొక్క పరిణామాల నుండి దూరంగా ఉండగలం. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించండి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తుడైనటువంటి దేవా, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులుగా నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. వితబడినటువంటి వాక్యము సామెతల గ్రంథం 24 అధ్యాయం 5 నుండి 9 వచనాల ద్వారా మీరు మాకిచ్చిన విలువైన బోధనలు బట్టి అయ్యా మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. జ్ఞానం వల్ల బలవంతులుగా, తెలివి వల్ల శక్తివంతులుగా ఉంటామని, వివేకంతో కూడిన నాయకత్వం మరియు అనేక మంది ఆలోచన లక్షణకరమని మీరు మాకు నేర్పినందు బట్టి స్తోత్రములు ప్రభా. అదే సమయంలో మూర్ఖత్వం, కీడు పన్నాగం మరియు అపహాసం ఎంత ప్రమాదకరమో మీరు హెచ్చరించినందు బట్టి స్తోత్రాలు ప్రభా. ఈ సత్యాలు మా హృదయాల్లో నాటబడినట్లు మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. మా జీవితంలో ప్రతి పరిస్థితులను మేము జ్ఞానంతో, తెలివితో మరియు వివేకంతో వివరించేలా మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. శారీరక బలము కంటే మీ జ్ఞానములో ఉండే బలాన్ని, లోక సంబంధమైన తెలివి కంటే మీ దైవిక తెలివిని మేము కోరుకుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు, యుద్ధం చేసేటప్పుడు వివేకవంతమైన నాయకత్వాన్ని కలిగి ఉండటాన్ని మరియు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, అనేక మంది జ్ఞానుల ఆలోచనలు స్వీకరించడానికి మాకు ఆలోచనలను స్వీకరించడానికి మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నాం. ప్రభువా, మూర్ఖుల యోచన పాపమని, అట్టివారికి జ్ఞానం అందదని మీ వాక్యం చెబుతుంది. మా హృదయాలను అవివేకుండి, అజ్ఞానుండి కాపాడండి. మేము అపహాసకులుగా, కీడును పన్నాగం పన్నేవారిగా మారకుండా మమ్మల్ని రక్షించండి. మా ఆలోచనలు, మాటలు మరియు క్రియలు ఎల్లప్పుడూ మీ చిత్తానికి అనుగుణంగా ఉండేలా సహాయం చేయండి. ప్రభువా, మా జీవితాలను పరిశుద్ధంగా, నీతిగా జీవించటానికి మాకు శక్తిని ప్రసాదించండి. చెడు ప్రభావాల నుండి, పాప ప్రలోభాల నుండి మమ్మల్ని దూరంగా ఉంచండి. మీ ఆత్మతో మమ్మల్ని నింపి మీ దీవెనలు పొందే పాత్రలుగా మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం. కేవలం మా సొంత బలంతో కాకుండా మీ యందును మీ బలాతిశయమునందును బలవంతులై ఉండుటకు మాకు సహాయం చేయండి. క్రీస్తు యేసునందు సమస్తం చేయగల ఆత్మబలం మాకు దయచేయండి. ప్రభువా, మా జీవితాలన్నీ మీకు మహిమకరంగా ఉండేలా మీ జ్ఞానం మరియు వివేకంతో నిండిన జీవితాన్ని జీవించటానికి మమ్మల్ని బలపరచుమని అడుగుచున్నాం. దేవా, కృప చూపించండి, సహాయం చేయండి. జ్ఞానం, వివేకం, తెలివి అయా తండ్రి ఇవి నీ పరిశుద్ధాత్మ ఫలాలలో అయా తండ్రి ఒకటిగా మేము నమ్ముతున్నాం. తండ్రి నైనా ఇదిగో తండ్రి యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో అయా తండ్రి మీరు చెప్పినటువంటి మాట ప్రభా, తండ్రి తండ్రి నీ యొక్క ఆత్మ ప్రభా జ్ఞాన వివేకము బలములకు ఆధారముగు ఆత్మనని మీరు చెప్పారు తండ్రి. కాబట్టి నైనా మాకు కావాల్సిన జ్ఞానము, తెలివి, వివేకమును ప్రభా నీ ఆత్మ ద్వారా ప్రభా మాకు అందించమని అడుగుచున్నాం. ప్రతి సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. జ్ఞానాన్ని తిరస్కరించేటటువంటి తండ్రి బుద్ధిని లేకుండా ప్రభా చేయమని అడుగుచున్నాం. ఎల్లప్పుడూ ప్రభా నీపైన ఆధారపడుటకు, నీవే రక్షకుడిగా తండ్రి నువ్వు చెప్పిన ప్రతి మాటకు లోబడి నీ వాక్యానుసారంగా జీవించే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి ఆ రీతిగా మీరు చేయమని అడుగుచున్నాం. వారి పనిబాట్లు మీరు తొడుగునండి, రాకపోకలు మీరు తొడుగునండి, వెళ్ళిన పనిలో విజయవంతం చేయమని అడుగుచున్నాం తండ్రి. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్తున్నా, సహాయం చేయండి, కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.